జై శ్రీరామ్. ఇది Hyundai i20 Magna variant sir. ఇందులో మూడు వేరియంట్లు ఉంటాయి, మ్యాగ్నా, స్పోర్ట్స్, ఆస్ట్రా, మూడు వేరియంట్. మ్యాగ్నా వేరియంట్. ఫ్రంట్ టైర్లు వచ్చేసి 30-40% ఫ్రంట్ టైర్లు ఉన్నాయి sir. i20 Magna 2012 10th month manufacturing, 2012 11th month registration. డోర్లు కూడా అన్ని ఒరిజినలే ఉన్నాయి సార్. నాలుగు నాలుగు డోర్లు, డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. ఒక బానట్ మాత్రం ఒకటి రిప్లేస్ అయింది. బీసీ కోడ్, అన్ని ఇదే కోడ్తో ఉన్నాయి. 1,30,124 కిలోమీటర్ తిరిగింది సార్. జెన్యున్ రీడింగే, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, ఒరిజినల్ రీడింగే. ఏసీ ఉంటుంది, కంపెనీతో వచ్చిన డెక్ ఉంటుంది. ఇందులో ఎయిర్ బ్యాగ్స్ ఏం రావు సార్. మాన్యువల్ ట్రాన్స్మిషన్. సీట్ కవర్లు కూడా ఎక్కడ డ్యామేజ్ లేవు, సీట్ కవర్లు కూడా నీట్గానే ఉన్నాయి. ఈ డోర్ కూడా ఈడ డోర్ కూడా ఒరిజినల్, ఇక్కడ రస్ట్ కూడా రాలేదు డోర్కు. BC code, BC code. i20 Magna diesel variant. Rakesh, key తీసుకురా అలాగే. ఒకటి ఇన్సూరెన్స్ ఒకటి లేదు సార్. 2012 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2012 11వ నెల రిజిస్ట్రేషన్. ఒకటి ఇన్సూరెన్స్ ఒకటి లేదు. బండి మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. డిక్కీ కూడా ఒరిజినలే, డిక్కీ ఒరిజినలే. కంపెనీతో నచ్చిన పంచింగ్తో సహా ఉంది. ఈడ రస్ట్ కూడా రాలేదు డిక్కీకి. లోపల కూడా కంప్లీట్ జెన్యునే ఉంది, ఈడ డ్యామేజ్ కాలేదు. డిక్కీ లోపల బూట్ ఫ్లోర్ కూడా. స్టెప్ని ఆల్రెడీ వాడారు. స్టెప్నీ కూడా ఒక 30-40% వరకు స్టెప్నీ ఉంటుంది. Hyundai i20 Magna diesel variant, 2012 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2012 11 నెల రిజిస్ట్రేషన్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 3,30,000 చెప్తున్నాడు. వెనక టైర్లు కూడా అంతే, 30-40% వరకు వెనక టైర్లు ఉన్నాయి. BC code, BC code, BC code. నాలుగు డోర్లు, డిక్కీ అన్ని వర్జన్ ఉన్నాయి. ఏడా రస్ట్ రాలేదు. బండి మొత్తం జెన్యున్ ఉంది సార్. డీజిల్ వేరియంట్ ఉంది. i20 Magna customer price వచ్చేసి 3,30,000 చెప్తున్నాడు.
Right apron okay, chassis position okay. Timing chain కూడా పడ్డది ఆల్రెడీ. 1,30,000 టైమింగ్ చైన్ పడ్డది. Left apron okay. Radiator కూడా కంపెనీతో వచ్చిన రేడియేటరే ఉంది. ఒక బంపర్ మాత్రం ఒకటి పెయింట్ అయింది సార్. ముంగట బంపర్ ఒకటి పెయింట్ అయింది, వెనక బంపర్ ఒకటి పెయింట్ అయింది. బానట్ ఒకటి రిప్లేస్ అయింది. బానట్ ఒకటి రిప్లేస్ అయింది. ఏదో పెయింట్ కొట్టిరు కానీ ఇట్లనే పెట్టి కొట్టిరు, పెయింట్ కొట్టది ఇక్కడ. బానట్ ఒకటి రిప్లేస్ అయింది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి 2023లో రిప్లేస్ అయింది. ఇక్కడ కోడ్ కూడా ఉంది. 2012 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2012 11వ నెల రిజిస్ట్రేషన్ సార్. 1,30,000 చిల్లర రీడింగ్ ఉంది. షోరూమ్ ట్రాక్ ఉంది కంప్లీట్. నాలుగు టైర్లు వచ్చేసి నాలుగు నాలుగు టైర్లు 30%, స్టెప్నీ టైర్ కూడా 30% ఉంది. ఇందులో ఏసీ ఉంటుంది, కంపెనీతో వచ్చిన డెక్ ఉంటుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ వేరియంట్ బండి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 3,30,000 చెప్తున్నాడు. ఫస్ట్ ఇప్పటి వరకు అయితే ఫస్ట్ ఓనర్ పేరు మీద ఉంది సార్. వాళ్ళు ఏదో కొత్త వెహికల్ తీసుకుంటా అన్నారు, మరి చేంజ్ అయిందో లేదో కూడా తెలియదు. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 3,30,000 చెప్తున్నాడు సార్. Hyundai i20 Magna diesel variant. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ సార్, ఈ నెంబర్కి కాల్ చేయండి. 2012 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2012 11వ నెల registration, Hyundai i20 Magna diesel variant. Customer price వచ్చేసి 3,30,000 చెప్తున్నాడు సార్. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, ఆ నెంబర్లకు కాల్ చేయండి.